హలో ఎవ్రీవన్, ఇప్పుడు ఒక చక్కని సందేశాత్మకమైన కథను విందామండి. మనిషికి గర్వము, అహంకారము అస్సలు పనికిరావు. అవి రెండు ఉన్న వ్యక్తులు ఎప్పటికైనా పతనం చెందుతారు. తాడి తన్నేవాడుంటే వాడి తల తన్నేవాడుంటాడు అని ఒక సామెత ఉంది కదా, అలాగా దానికి సంబంధించిన చిన్న కథ ఇది. ఒకసారి గరుత్మంతుడు శ్రీకృష్ణ భగవానుణ్ణి అడిగారట, నాకన్నా వేగంగా వెళ్ళగలిగిన వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరన్నా ఉన్నారా? నేను చాలా వేగంగా ప్రయాణిస్తాను కదా అని అడిగారట. అలాగే ఒకసారి సుదర్శన చక్రం అడిగిందిట, నాకన్నా శక్తివంతమైనది, పవర్ఫుల్ ఎవరైనా ఉన్నారా అని అడిగిందిట. అలాగే ఒకసారి సత్యభామాదేవి అడిగారట, నాకన్నా అందంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా అని ఆవిడ అడిగింది. వీళ్ళ ముగ్గురికి ఒకేసారి జవాబు చెప్పాలని శ్రీకృష్ణుడు అనుకుని ముందుగా గరుత్మంతుణ్ణి పిలిచి, నువ్వు హిమాలయాలకు వెళ్ళు, అక్కడ ఆంజనేయ స్వామి ఉంటారు, త్రేతాయుగంలో నీ శ్రీరాముడు ఇప్పుడు శ్రీకృష్ణ భగవానుడిగా అవతరించాడు, ఆయన నిన్ను చూడాలంటున్నాడు అని చెప్పు అని చెప్పారట. అలాగే సుదర్శన చక్రంతో నువ్వు వాకిటి బయట కాపలా ఉండు, ఎవ్వరినీ కూడా నువ్వు లోపలికి పంపించొద్దు అని చెప్పారట. అలాగే సత్యభామాదేవితో నువ్వు అచ్చు సీతామాతలాగా అలంకరించుకుని ఉండు అని చెప్పారట. ముందుగా గరుత్మంతుడు వెళ్ళి ఆంజనేయ స్వామి దగ్గరికి, నీ శ్రీరాముడు అవతరించాడు, ఆయన నిన్ను చూడాలి అనుకుంటున్నాడు అని ఇంకా ఈయన నోట్లోంచి మాట వచ్చిందో లేదో ఆంజనేయ స్వామి వాయువేగంతో వచ్చి శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చేసాడు. ఆయన నేరుగా లోపలికి వచ్చేసాడు. లోపలికి వచ్చేసరికి, నువ్వెలా వచ్చావు లోపలికి, బయట కాపలా ఉంది కదా అంటే, నన్నెవరు ఆపుతారు, బయట సుదర్శన చక్రం కాపలా ఉంది కానీ నేను దాన్ని మింగేసి లోపలికి వచ్చేసాను అన్నాడు. అక్కడ సత్యభామాదేవి అందంగా అచ్చు సీతలాగా అలంకరించుకుని కూర్చుని ఉంటే, అమ్మ లోపలికెళ్ళి మా సీతామాతతో హనుమ వచ్చాడు, నిన్ను తొందరగా చూడాలంటున్నాడని చెప్పిరా తల్లి అని చెప్పేసి సత్యభామతోటి అన్నట్ట. అంటే అప్పుడు అడిగారట గరుత్మంతుణ్ణి, నువ్వు అంత వేగం కదా, నీకన్నా తొందరగా ఎలా వచ్చాడంటే, మహాప్రభు నా నోట్లోంచి ఇంకా మాట పూర్తయిందో లేదో ఆయన మీ ముందున్నాడు, అంత వేగవంతమైన ఆయన్ని నేను చూడలేదు అని. సుదర్శన చక్రం నేను ఇంకా అడ్డగించే లోపే నన్ను మింగేసి వచ్చేశాడు ఆయన.
సత్యభామాదేవిని కూడా ఎవరో సీతాదేవి మందిరంలో ఉన్నావిడ అనుకున్నాడు ఆయన హనుమ. అలాగా ఆ ముగ్గురికి ఉన్న గర్వాన్ని ఒకేసారి లేకుండా చేశాడు ఈ సంఘటన ద్వారా. అంటే అంతంత పవర్ఫుల్గా ఉన్న సత్యభామాదేవి, సుదర్శన చక్రము, గరుత్మంతుడు ఇలా ఉన్నారా అంటే అలా తీసుకోకూడదు. ఇక్కడ మనిషికి గర్వము, అహంకారము అనేవి ఎప్పటికీ ఉండకూడదు. అవి రెండు ఉన్నవాళ్ళు పతనం చెందుతారు. అందుకని ఎంత ఎదిగినా ఒదిగి ఉండాలి అని ఒక ఈ చిన్న సంఘటన ద్వారా మనకి ఒక పాఠం నేర్చుకోవడం అన్నమాట. విన్నందుకు ధన్యవాదములు.